ఫ్రీ ఫైర్ బాబాయ్ ఇంకో డబ్బా అయితే పంపించాడు. పదని మనం ఈ డబ్బాని అన్బాక్స్ చేద్దాం. గేమ్లో ఏదైతే ఎయిర్ డ్రాప్ ఉంటుందో సేమ్ అదే ఎయిర్ డ్రాప్ అయితే మనకి ఇచ్చాడు. ఎయిత్ యానివర్సరీ స్పెషల్ గిఫ్ట్, నాకు స్పెషల్ గిఫ్ట్ పంపాడంట ఫ్రీ ఫైర్ మామ. సో చలో అన్బాక్సింగ్ చేద్దాం. ఓ గోల్డ్ కలర్లో ఏదో వచ్చింది మామ. ఇదిగో అటు ఇటు పడిపోతుంది. ఇదిగోండి, ఇది ఇక్కడ పెడుతున్నా ముందు. అండ్ మనకైతే ఓడి అమ్మ వెనకాల Munnabhai gaming global influencer recognition అని చెప్పి ఉంది. మున్నాబాయ్ అంటే నేషనల్ అనుకుంటావా, ఇంటర్నేషనల్. ఇదైతే మనకైతే రియల్ థ్రోన్ అయితే ఇచ్చాడు ఫ్రీ ఫైర్ మామ. చాలా మంచిగా అనిపించింది. ఇది ఇంకో అవార్డు. ఓకే, బెస్ట్ రీజనల్ తర్వాత బెస్ట్ గ్లోబల్కి వెళ్దాం. ఈ రీల్ కూడా లైక్ కొట్టండి. దీని మీద కూర్చున్న దాంతో టా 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 టాయ్.